ఈరోజు ఉదయం 10:30 సమయంలో ఆత్మకూరు బస్టాండ్ సంబంధించిన ఆర్టీసీ కాంప్లెక్స్ లో ఆర్కే టెక్స్, ఆర్కే ఫ్యాన్స్ ప్రారంభం జరిగింది. ఇది అందరికి అందుబాటులో ఉండి సరసమైన ధరలకి అందరికి ఉపయోగకరంగా ఉంటుంది. అందువల్ల దీన్ని అందరూ ఉపయోగించుకొని ప్రజల కోసం ఇది కూడా మన మిత్రుడు స్వామి ఏర్పాటు చేశాడు. అందువల్ల ఈ కాంప్లెక్స్ లో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి ఫ్యాన్సీ వస్తువులు కానీ, బట్టలు కానీ, ఇతర అనేక రకాలైనటువంటి పిల్లలకి సంబంధించినటువంటి డ్రెస్ కానీ, లేదా పిల్లలకు సంబంధించినటువంటి చిన్న చిన్న బొమ్మలు కానీ, ఇలాంటి అనేక రకాలైనటువంటి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉంటాయి. అందువల్ల వీటిలన్నీ ఉపయోగించుకున్న ప్రజలందరికీ ఇది అందుబాటులో ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే సార్, ఆర్కే ట్రెండ్స్ ద్వారా ఇంకా ఏమేమి ఇక్కడ అందుబాటులో ఉంటాయి సార్?
నైట్ ప్యాంట్లు చిన్న పిల్లకాయల నుంచి పెద్ద పిల్లకాయల దాకా, తర్వాత ఆడపిల్లకాయలకి ఇన్నర్ వేర్ అన్ని రకాల ఐటమ్ పెట్టున్నాము. ఇంకా చాలా రకాలు రావాలా, వచ్చిన తర్వాత అన్ని బాగా పెడతాము. ఫ్యాన్సీ ఐటెంలో అన్ని రకాల ఆడవాళ్ళకి కావాల్సిన అన్ని రకాల్లో వస్తాయి. బ్యాగ్లు ఉంటుంది, ఆడవాళ్ళకి బ్యాగ్లు, స్కూల్ బ్యాగ్లు, పెన్స్, నోట్ బుక్స్ అన్నీ ఉంటది మన దగ్గర.
ప్రస్తుతం ధరలు బాగా ఆకాశాన్ని అంటున్నాయి. మరి మీ షాప్ ఎలా ఉండే అవకాశం ఉంది?
లేదు, మేము కమ్యూనిస్ట్ భావజాలంతో మేము ప్రజలకు, పేద ప్రజలకి తక్కువ, మనం ఎంత తక్కువ తెచ్చి ఎంత ప్రజలకు తక్కువ వేయాలో అంత తక్కువలో ఇస్తాము. అది అందరూ మాకు సహకరించాలని కోరుకుంటున్నాం.
Okay, thank you.
ఈ రోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ఆత్మకూరు బస్టాండ్ అంటే నగరం నడిబొడ్డులో అటువైపు చూస్తే రైల్వే స్టేషన్, ఇటువైపు ఆత్మకూరు బస్టాండ్, ఇటువైపు చూస్తే స్టౌనస్పేట, ఇట్లా మిడిల్లో ఆర్కే ఫ్యాన్సీ షాపు మరియు టెక్స్టైల్ షాపు అందరికీ సరసమైనటువంటి ధరలు. అంటే నెల్లూరు నగరంలో హైదరాబాదు, విశాఖపట్నం ఇట్లా పెద్ద పెద్ద నగరాన్ని పోలిస్తే బట్టల షాపులకు ఎంతో పేరు ప్రసిద్ధిగాంచినటువంటిది మన నెల్లూరు నగరం. కావున ఇక్కడ ఏంటంటే సాధారణ పేద మధ్య తరగతి కుటుంబాలకు అందుబాటు ఉన్నటువంటి ధరలు ఈ రోజు మనం చూస్తున్నాం. పెద్ద పెద్ద షాపులకు వెళ్తే 5,000 నుంచి పైబడే ఉంటాయి, లేదా 2,000 రూపాయల నుంచి పైబడే ఉంటాయి అనేటువంటి చెప్పుకునేటువంటి షాపులు కాకుండా పేద మధ్య సాధారణ ప్రజలందరికీ కూడా అందుబాటులో సరసమైన ధరలో ఉండేటువంటి ఇక్కడ ఫ్యాన్సీ షాప్ లో ఉన్నటువంటి అన్ని ఐటమ్స్ కానీ, అదే విధంగా చిన్నపిల్లల డ్రెస్సులు కానీ, మహిళలకు నైటీలు కానీ అన్ని కూడా అందుబాటు ధరలో ఉన్నాయి. కాబట్టి మన నెల్లూరు నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క షాపుకు విచ్చేసి వీరిని కొంత ఆర్థికంగా గాని, అదే విధంగా ఈ షాప్ ను డెవలప్మెంట్ చేసే దాంట్లో నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.